ధీరజ్ డ్యూటీకి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే మౌనంగా కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమకు అయితే తన ఎడమ కన్ను కదులుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నేను డ్యూటీకి వెళ్తున్నాను, సరే బాయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏ ఆగు అని చెప్పేసి అయితే ధీరజ్ని ఆపుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటో చెప్పు త్వరగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నువ్వు ఈ రోజు బయటికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నా ఎడమ కన్ను అదురుతుంది, అందుకే నువ్వు ఈ రోజు ఇంట్లో నుండి బయటకు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా నవ్వి ఏంటి నీ ఎడమ కన్ను అదిరితే నేను ఇంట్లో నుండి బయటకు వెళ్ళకూడదా, నువ్వు పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నట్లుగా ఉన్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ధీరజ్ నేను చెప్పేది కాస్త విను, నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళొద్దని చెప్పాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం హే నీ మాటలు ఇక ఆపు, నేను త్వరగా వెళ్ళాలి, అసలే ఈరోజు కార్ డ్రైవర్గా ఒకటి జాయిన్ అయ్యాను కదా, నేను అర్జెంటుగా వెళ్ళాలి అంటే నీ నస ఏంటి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం తనని పట్టుకొని నువ్వు బయటికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే తనని ఆపేస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే తన కన్ను అదిరింది అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లేదురా నువ్వు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే ఆపేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం వీళ్ళందరూ ఏంటి నా వెనకతలు పడ్డారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ దగ్గర నుండి విడిపించుకుంటూ ఉంటాడు. ఇంతలో రామరాజు ఇంటికి వస్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఏంటి ఇలా గొడవలు పడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ్ని పిలిచి ఏంటి ఇదంతా అని చెప్పేసి అయితే లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నాకు ఇదే మంచి టైం అని చెప్పేసి అయితే అక్కడ నుండి నెమ్మదిగా తప్పించుకుంటూ ఉంటాడు.